గూడూరు జిల్లా చేయాలని గత ఇరవై నాలుగు రోజులుగా గూడూరు ప్రజలు నిరసనలు చేస్తున్నారు దానికి కాంగ్రెస్ పద్దెనిమిది వందల తొంభైలో బ్రిటిష్ ప్రభుత్వం హయాంలో చిత్తూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ గాను గూడూరు సబ్ డివిజన్ గాను డెబ్బై నాలుగేళ్లగా ఉండేది గూడూరు డివిజన్ పరిధిలో పంతొమ్మిది మండలాలు ఉండేవి ఇరవై ఆరు పోలీస్ స్టేషన్లతో కలకలాడుతూ ఉండేది కానీ జగనన్న ప్రభుత్వములో కలపడం వలన గూడూరు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని తెలుగుదేశం నాయకుడు ప్రస్తుత మంత్రి లోకేష్ యువగలం పాదయాత్రలో నెల్లూరు జిల్లాలో గూడూరు నియోజకవర్గంను విలీనం చేస్తున్నానని తెలిపారు కానీ ఇప్పుడు మూడు మండలాలే తెలియ తేలాయంటూ ఉన్నారు గూడూరు బ్రిటిష్ ప్రభుత్వం నుంచి డివిజన్ కేంద్రంగాను ప్రపంచ పటంలో ఉండగా అది కూడా ఇప్పుడు కోల్పోయేలా ఉంది అని గా వెంటనే వాకాడు చిట్టామూరు మండలాలను గూడూరు నియోజకవర్గంలో విలీనం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా గూడూరును జిల్లాగా ప్రకటించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి పంట శ్రీనివాసుల రెడ్డి గూడూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ రామకృష్ణయ్య సర్వేపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ పూల చంద్రశేఖర్ చిలుకూరి వేమయ్య అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు చెప్పి తెలియజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ విధానం ముఖ్యంగా గూడూరుని జిల్లా చేయాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ పంతొమ్మిది మండలాలతో కూడిన రెవెన్యూ డివిజన్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం జై హింద్ జై కాంగ్రెస్ ప్రజలకు నియోజక నియోజకవర్గానికి ఎంత డ్యామేజ్ అయిందో ఏ విధంగా నాశనం చేశారో మన కళారో చూసాం గత ఇరవై ఐదు రోజుల నుంచి జేఏసీ ముఖ్యంగా మన జర్నలిస్టు మిత్రులు తలబెట్టిన ఆ కార్యక్రమం జేఏసీ ముఖ్యంగా అది జర్నలిస్టులతో తయారు చేసింది అది జేఏసీ అంత ఉత్సాహంగా అంత గట్టిగా చేసిన ఆ పోరాటం నీరుగారిపోయింది లక్షవరకు వరకు జర్నలిస్టుని అనుకున్న జనరేషన్ అనుకుంటే ఏదైనా చేయొచ్చు మన అనుకుని సాధించవచ్చు అనుకుని నేను కళ్ళగా అన్న మేము కూడా కోటా ఏరియాలో మేము కూడా పోరాటం స్టార్ట్ చేసాం కానీ నీళ్ళు రాజకీయ ప్రమేయం ఎక్కువైపోయి ప్రజలు వీక్ అయిపోయి ప్రజలు బలహీనమైపోయి నియోజకవర్గాన్ని రెండుగా చీల్చిబడేశారు నియోజకవర్గాన్ని ఎల్లుళ్ళలో కలిపి ఉంటే సంతోషించేవాళ్ళు లేదా గురూరు నియోజకవర్గం అట్టే ఉంచి తిరుమల ఉంచున్నా హ్యాపీగా ఉండును కాకపోతే ఈ గుడు నియోజకవర్గ బలహీనపరిచి దీన్ని రెండుగా డివైడ్ చేసి అట్లా స్వర్ణ నదికి అవతల ఒక తిరుపతిలో కలిపారు యువత నెల్లూరులో కలిపారు ఇది విధ్వంసకరమైన చర్యని కాంగ్రెస్ తరఫాన్ని గట్టిగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం ప్రజలారా మీరు ఎందుకు పాలాభిషేకాలు చేసుకున్నారో ఎందుకు ఉత్సవాలు చేసుకున్నారో మరి ఆ దేవుడికి తెలియాలా మీకనే చూస్తుందో లేదో అర్థం కావడం మీకన్నా అర్థమవుతుందా మీరు ఎందుకు ఉత్సవాలు చేసుకున్నారు అంటే గూడూరులో ఐదు మండలాలు ఉంటే రెండు మండలాలు డివైడ్ చేశారు దానికి మీకు సంతోషంగా ఉందా ఇంత పెద్ద నియోజకవర్గం ఐదు మండలాలతో కూడిన సుభిక్షమైన నియో నియోజకవర్గాన్ని రెండుగా డివైడ్ చేసి ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి విద్వేష క్రియేట్ చేసిన మీ గవర్నమెంట్కి మీరు పాలాభిషేకం చేసుకున్నారంటే మా ప్రజలు ఏమనుకోవాలా మీ గురించి అనేది మాకు కాంగ్రెస్ తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉంది కాంగ్రెస్ వస్తే ఈసారి గురుని ఖచ్చితంగా జిల్లా చేసి తీరుతాం అని నేను ఈ యొక్క పత్రిక సమా దీనిలో నేను ప్రామిస్ చేస్తున్నాను గుడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా మేమందరి మీరు ముగ్గురు నియోజకవర్గ ఇన్ఛార్జి ఉన్నారు ఇక్కడ మేమందరమీ కలిసి కూడా సరే కాంగ్రెస్ యొక్క ప్రభుత్వం వస్తే గురు నియోజకవర్గం చేస్తాము అంటే వాకాడు చిట్టమూరు మండలాలని కాకుండా అటు నాయుడుపేట ఆ సూర్యుడుపేట మండలాన్ని కూడా తీసుకొచ్చి గూడూరు నియోజక జిల్లాలో కల్పించి ఈ పక్క ఉండే మనుగోలు మండలాన్ని కూడా తీసుకొచ్చి ఏడబెట్టి సైదాపరం మండలాన్ని నెల్లూరు జిల్లాలో కలిపి చుట్టుపక్కల ఉండే మండలాలన్నీ కూడా సరే ఈ గూడూరు నియోజకవర్గంలో కలిపి గూడూరుని జిల్లా చేసేదాకా మేము నిద్రపోము మా మా కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలా మేము ఫస్ట్ మేము చేసే స్టెప్ గూడూరు నియోజకవర్గాన్ని జిల్లా జిల్లా క్యాపిటల్గా జిల్లా హెడ్ క్వార్టర్స్గా దీన్ని గుడు తీసుకొస్తాం గుడులు ఏమి తక్కువయా ఇక్కడ రైల్వే స్టేషన్ ఉంది జంక్షన్ ఉంది హైవే ఉంది సుభిక్షమైన పొలాలు ఉన్నాయి విద్యావంతులైన మేధావులైన జనం ఉన్నారు ఇక్కడ విద్యావంతులు ఉన్నారు కాలేజీలు ఉన్నాయి సినిమా హాల్లో ఉన్నాయి ఏమి లేవు ఇక్కడ రోడ్లు ఉన్నాయి అన్నీ ఉన్న గురువుని సర్వా నాశనం చేసి మూడు మండలాలకి మీరు పరిమితం చేసిన మీ నాయకులు మేము ఏమనాలో ప్రజలకే వదిలేస్తున్నాం కాంగ్రెస్ కానీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే ఫస్ట్ మేము యాక్షన్ తీసుకునేది గూడూరిని జిల్లా చేసి తేడతాం ఇది మీకు అందరికి కూడా ఈ యొక్క ఈ ప్రజా మీ మీ జర్నరేషన్ మీకు అందరికీ కూడా సరే ప్రజలు తెలియడానికే మేము ఈరోజు ఈ మీటింగ్ పెట్టాం జిల్ గూడూరిని మీరు వీక్ చేశారు బలహీనం చేశారు బలహీనం చేసింది కాకుండా మీరు మీ యొక్క పార్టీలో మీ కూటమి ప్రభుత్వం ప్రతి గ్రామ గ్రామాల్లో మీరు ఫంక్షన్స్ పెట్టుకొని సెలబ్రేట్ చేసుకుంటూ పాలాభిషేకాలు చేస్తున్నారు ఎందుకు చేస్తున్నారు ఎవరికి అర్థం కాని విషయం మాకైతే కాంగ్రెస్ వాళ్ళకి మేము నివ్విరిపోతున్నాం మీరు మీరు డివైడ్ చేసింది ఒకటి మీరు కాల్చుకొని మళ్ళీ మీరే సన్మానాలు చేసుకుంటున్నారు ఇది మన ప్రజల దౌర్భాగ్యం అని మేము చెప్తున్నాం దయచేసి ప్రజలారా మీరు తెరవండి ఇంత అన్యాయం ఎప్పుడు చూడలేదు గురులకి ఇంత విధ్వంసం మీ ఎన్నోసార్లు చూసే కొన్ని వంద సంవత్సరాలు చూస్తున్నాం ఈ యొక్క గురులో నియోజకవర్గాన్ని ఎంత మంచి నియోజక ఈ నియోజకవర్గ సీఎంలు అయినారు సీఎం అయిన వాళ్ళు ఉన్నారు టీడీపీ గవర్నమెంట్లో నవర్రీ శ్రీనివాసరావు వెలుగు వెలిగినారు చంద్రశేఖరరెడ్డి గారు వెలుగు వెలిగినారు అలాంటి నియోజకవర్గాన్ని బలహీన పరిచి అట్లా ఆ కుటుంబాన్ని ఈ కుటుంబాన్ని చీల్చిబడేసారు దీని డెవలప్మెంట్ లేవు ఆపేశారు ప్రజలు గమనించండి దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ యొక్క పార్టీ మా పార్టీ మేము ఖండిస్తున్నాం మేము లోకల్గా మేము ఉన్న మా మా మూడు మండలాలు కూడా ఇక్కడ మూడు నియోజకవర్గాల నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మేము ఇక్కడ ఉన్నాం మాకు కావాల్సింది ఒకటే గూడుని ఖచ్చితంగా జిల్లా చేసి తీరాలా సహకారం తీసుకుంటాం జర్నలిస్టు సహకారం తీసుకుంటాం ప్రతి ఒక్కరే పౌరుల యొక్క సహకారం తీసుకొని ఈ యొక్క నెక్స్ట్ కాంగ్రెస్ లో దీనే ముఖ్య అజెండాగా తీసుకొని ముందుకు పోతామని మీకు అందరూ కూడా వినయ్ తెలియజేసుకుంటూ అందరికీ కూడా సరే నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపు నూతన సంవత్సరం సరిగా లేదు ఈ సంవత్సరం మనసులు ఎన్ని చెడిపోయాయి అయినా సరే మా ప్రజలకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్ తెలుపుకుంటున్నాను జై కాంగ్రెస్ నియోజకవర్గము మరి ఈ ప్రాంత ప్రజలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అభిమానులకు జర్నలిస్టులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కూడూరు నియోజకవర్గాన్ని రెండు భాగాలుగా విభజించి కూడూరు పట్టణ నడిపొడ్డునందు విజయోత్సాహాలు నిర్వహించడం గురించి ఎందుకు నిర్వహించారో ఈ ప్రాంత ప్రజలకు కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులకు కానీ ఖచ్చితమైనటువంటి అవగాహన లేదని చెప్పి నేను ఈ విధంగా భావిస్తూ ఉన్నటువంటి సందర్భం కూడూరు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇక్కడున్నటువంటి పాలకులు వ్యవహరిస్తూ ఉన్నటువంటి సందర్భం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గూడూరుని జిల్లా కేంద్రంగా చేయాలని లేని పక్షంలో గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపాలని చెప్పి అందరూ భావిస్తున్నటువంటి సందర్భంలో గూడూరుని రెండు భాగాలుగా విభజించి పంతొమ్మిది మండలాలు ఇరవై ఆరు పోలీస్ స్టేషన్లు డెబ్బై నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గూడూరు నియోజకవర్గంలో గూడూరు డివిజన్ కేంద్రాన్ని ఇవాళ మూడు మండలాలకు దిగజార్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏమి చెప్పాలో మీరే ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి పంతొమ్మిది మండలాలతో ఉన్నటువంటి గూడూరు డివిజన్ కేంద్రాన్ని మీరు తీసేయాలనుకుంటున్నారా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను ఆనాడు బ్రిటిష్ పాలకులు వలస వచ్చి భారతదేశాన్ని కొన్ని సంవత్సరాల పాటు పరిపాలించడం జరిగింది అదేవిధంగా ఈ ప్రాంతాన్ని కొంతమంది వ్యాపారస్తులు వలస వచ్చి ఈ ప్రాంతాన్ని విభజించి పాలించాలని చూస్తున్నారు నేను చెప్తూ ఉన్నాను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం రేపు రాబోయేటువంటి ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వంలో అధికారంలోకి వస్తాం గూడూరుని జిల్లా కేంద్రంగా ఆనాడు ప్రకటించబోతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు గత ప్రభుత్వంలో గూడూరుని తిరుపతి జిల్లాలో చేర్చడం జరిగింది దాన్ని ఖండించలేకపోయినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో సుదీర్ఘమైనటువంటి పరిపాలన దక్షత కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా యువగలం పాదయాత్రలో లోకేష్ బాబు గారు హామీ ఇవ్వడం జరిగింది గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలుపుతామని చెప్పి ఇదేనా కలపడం విభజించి మా మధ్య భావోద్వేగాలను రెచ్చకుంటున్నటువంటి పరిస్థితి దీన్ని వెంటనే విరమించుకోవాలి నేను అడుగుతూ ఉన్నాను గూడూరు నియోజకవర్గంలో పరిపాలించినటువంటి ముఖ్యమంత్రులు మంత్రులు చాలా మంది ఉన్నారు కేంద్ర మంత్రులు సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి నాయకులందరూ ఇక్కడ ఉండి కూడా గూడూరు డివిజన్ను కోల్పోతూ ఉన్నటువంటి పరిస్థితిని ఈ ఈరోజు ఖండించలేకపోతూ ఉన్నారు వీళ్ళందరినీ ఏమన్నాలో అర్థం కావట్లేదు వీళ్ళు ఎందుకు రాజకీయాల్లో ఉన్నారు వీళ్ళు ఏ విధంగా పరిపాలించబోతున్నారు మనల్ని సుదీర్ఘమైనటువంటి పరిపాలన దక్షత కలిగినటువంటి నాయకులను నేను అడుగుతూ ఉన్నాను మీరందరూ ఒక నిర్ణయం తీసుకొని గూడూరు డివిజన్ కేంద్రాన్ని రూపుమాపకుండా కొంతమంది మండలాలతో కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలని అదేవిధంగా గూడూరు జిల్లా కేంద్రంగా చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆలోచన చేస్తున్నాం దానికి సంబంధించినటువంటి విధి విధానాలతో మేము ఒక కార్యాచరణ కూడా రూపొందించబోతున్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాను జై హింద్ జై కాంగ్రెస్ జై